అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్, ఎగ్జిక్యూటివ్ షెఫ్, మంజీరా సరోవర్ హోటల్. ఇది first five star hotel in Rajahmundry. మనము ఈ నిన్న నుంచి మనకి ఇది రంజాన్ మంత్ స్టార్ట్ అయింది. సో అందుకని మనం ఇఫ్తార్ డిన్నర్ ఇంట్రడ్యూస్ చేసామండి. ఫుడ్ ఫెస్టివల్ ఇది నెల రోజులు ఉంటుంది, నెక్స్ట్ రంజాన్ వరకు, next month ninth April. And ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ డిషెస్ ఇందులో మనము పెట్టడం జరిగింది. నైంటీ నైన్ డిషెస్ వచ్చేసి ఆ, కేవలం ట్రిపుల్ నైన్ ధరకే మనకు ఇది లభిస్తుందండి, ఓన్లీ డిన్నర్లో. ఇందులో మనకి స్టార్టర్స్ ఉంటాయి. ఇందులో బట్టి బట్టి కా టిక్కీ అని వచ్చేసి mix vegetable salt and pepper, vegetable croquettes, Schezwan fish, కొత్తిమీర కోడి వేపుడు, చికెన్ గలోటి కబాబ్, ఇది మటన్ కట్ట అండి, ముర్గ్ సాగ్వాలా, ఎగ్ పెప్పర్ ఫ్రై, నెల్లూరు చేపల పులుసు, మటన్ దమ్ బిర్యానీ, ఓకే, చికెన్ హలీం అండి. ఇది మనము స్లో కుక్ చేసి దీన్ని మటన్ చికెన్ మిన్స్తో కంప్లీట్గా మనకు ఆల్మోస్ట్ ఇది six to seven hours cook చేయాల్సి వస్తుంది. సో ఇది ఇది స్పెషల్ అండి. మన కంపల్సరీ ఇది మన ఇఫ్తార్లో ఇది కంపల్సరీ తీసుకుంటారు. మనము ఇందులో సెవెన్ వెరైటీస్ ఆఫ్ జ్యూసెస్ కూడా మనం యాడ్ చేయడం జరిగిందండి. స్ట్రాబెరీ ఫ్లేవర్ అనేది ఇది డిప్స్ బ్లూ అండి, గ్రేప్ జ్యూస్ ఉంది, fresh lime water, salt and sweet ఉంది మన దగ్గర, mix fruit juice, pineapple mojito, butter milk, Shanghai noodles vegetable in butter plum sauce అండి ఇది. ఇది పెప్పర్ స్పినాచ్ పాస్తా, బగారా బైగన్, పన్నీర్ జాల్ ఫ్రేజీ, మిర్చిగా సాలన్, బ్రౌన్ ఆనియన్ పులావ్. మరి ఇప్పుడు ప్రయామ్స్ ఉన్నాయండి మనకు, సెవెన్ వెరైటీస్ ఆఫ్ ప్రయామ్స్ ఇందులో, పాపడ్స్ అండ్ ప్రయామ్స్ కలిపి. ఇది టమాటో చిక్కుడుకాయ కర్రీ అండి. ఇది బచ్చల కూర తాలింపు, అరటికాయ వేపుడు, వాము రసము, జీరా దాల్ తడక, సాంబార్. ఓకే, మనకి మిడిల్ ఈస్ట్ డెజర్ట్స్ ఉన్నాయండి ఇందులో. మనము మిడిల్ ఈస్ట్ డెజర్ట్స్ ప్లస్ మనకు డబుల్ కమేటా, జాగరీ అండ్ పైనాపిల్ సూఫ్లే, గిలే ఫిర్దోస్, ఇలా మనం డెజర్ట్స్ కూడా మనము ఆ ఇఫ్తియార్ మెనూ ప్రకారంగా సెలెక్ట్ చేసుకొని చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చి మనకు సలాడ్ బార్ అండి ఇది. ఫిఫ్టీన్ వెరైటీస్ ఆఫ్ సలాడ్స్ ఉన్నాయి. ఆ, మనకి అందులో కర్డ్ ప్రిపరేషన్స్ కూడా మనకు almost four varieties of curd preparations ఉంది ఇక్కడ. ప్లస్ మనకు పికిల్ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. Four veg, non veg pickles కూడా ఉన్నాయండి. ఇది మనకి మేక్ your own salad అండి. గెస్ట్ వాళ్ళ చాయిస్ ప్రకారంగా సలాడ్ ప్రిపేర్ చేసుకొని తీ- తీసుకోవడం జరుగుతుంది.
ఐటమ్స్ ఏమైనా మారుతాయా లేకపోతే?
ఈ ఐటమ్స్ ఇందులో మనం డైలీ మెనూ చేంజ్ అవుతుందండి. ముప్పై రోజులు మనకి డిఫరెంట్ మెనూ.